ఎందరో మహానుభావులు.
ఏం కూరగాయలు తెస్తాడో ఇవన్నీ ముదిరిపోయినాయి, పుచ్చులు పట్టినాయి. కూరగాయలు తెమ్మంటే అన్ని పుచ్చిపోయినాయి తెస్తాడు ఈయనైతే. ఛీ, సగం బయటికే పోతాయి.
అబ్బా, ఎవ రోజు గిన్నె అలా కూరగాయలు పడేస్తుందా కోసుకుంటా. అవునే, పైసలు మనకన్నా చెట్లకు కత్తానే అనుకుంటున్నావు నువ్వు?
పైసలు చెట్టకు కూడా కాస్తున్నాయి మనకు ఒక పది లేకపోయినావు మరి.
జోకా?
మరి ఫస్ట్ జోకేసింది ఎవరు? పైసలు చెట్లకు కాస్తున్నాయి అని పడితేవి, ఇప్పుడు ఏమైంది?
మరి కాకపోతే ఏంది, కూరగాయలకి అట్లా కోసి పడేస్తాను. నువ్వు కోసిన కూరగాయలతోటి ఇంకో రెండు పూటలు వంట చేయవచ్చు.
ఏ నువ్వు మరి ఘోరం చేయబడితే పుచ్చి వాటిని పారేయరు, ఇక ఏం చేస్తారు?
ఓ పిచ్చిదానా, అట్లా పడేయద్దే, అవి తినాలి, అవి కూడా మంచిదే తింటే.
ఎట్లా తింటారో ఏమో.
నిజమే పిచ్చిదానా, చైనాలో ఇట్లనే తింటారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నిజమే పిచ్చిదానా, చైనాలో ఇట్లనే తింటారు. అలా అందుకే మంచిగా బలంగా గట్టిగా మంచిగా ఉంటారు వాళ్ళు. తినేయాలి తినాలి, అన్నీ మంచిగా తినాలి, పడేయాలి, దెయ్య పడేయాలి.
నీకో దండం అయ్యా, ఆ బలం నాకు అద్దుగా నువ్వే తినిగా. నీకో దండం అయ్యా, బలం నాకు అద్దు కానీ కావాలంటే నువ్వు తిను.
వాటి విలువ నీకేం తెలుసే, రేట్లు ఫుల్ రేట్లు ఉన్నాయి. పో, ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకో, నేను తింటా.
హెచ్చి నిన్నైతే మార్చలేను నేనైతే.
నీకెందుకు అట్లనే అంటావు, రేట్లు ఫుల్ ఉన్నాయి. రేట్లు అని చూస్తే కళ్ళకెళ్ళి రక్తం వస్తుంది నాకు.
వస్తున్నా వచ్చేస్తున్నా.
నా పైకి ఎందుకు చూస్తాడు ఎందుకు అసలు?
అన్నా, ఓ అన్నా,
రుకో జరా, సబర్ కరో.
చెప్పే ఏంటిదే?
అన్నా, నువ్వు అప్పటి నుంచి అక్కడ ఎందుకు చూస్తున్నావు అన్నా?
తుమ్మ వచ్చింది, అది అట్నే ఉంటుందని మళ్ళీ అట్నే చూసుకుంటున్నా.
ఛీ, నేను ఇంకేదో అనుకున్నా.
తుమ్మ వచ్చినప్పుడు ఆపాదు, తుమ్మ వచ్చినప్పుడు ఆపితే సాటిస్ఫాక్షన్ ఉండదు.
వదినా, వదినా ఉన్నావా? ఏం చేస్తున్నావు?
ఏంది పిల్ల, వంట రూమ్లో ఉన్న కూర చేస్తాను ఇట్రా.
ఏం కూర చేస్తున్నావు? చికెనా మటనా వదినా?
తోటకూర పిల్ల.
ఎప్పుడు కూరగాయలైనా వదినా? నేను చికెను మటను అనుకున్నా ఇంకా.
వాటి పేర్లు కూడా బాగా రోల్ అవుతుంది మాకు.
అయ్యో, మరి ఎప్పుడు గీ చిక్కుడుకాయలు గివి గవి ఎందుకు వదినా? చికెన్ మటన్ తింటే ఏమవుతుంది?
అవి చికెన్ మటన్ ఏదో మీ అన్న ఫుల్ రేట్ ఉన్నదని అవే తెస్తాను.
నువ్వు తెమ్మనాలి వదినా ఎప్పటికీ నువ్వు తెమ్మనాలి. సరే కానీ రేపు సండే కదా, బయటికి పోయి మస్తు ఎంజాయ్ చేద్దామా?
సరే అబ్బా, మీ అన్నయ్యని అడుగుపో.
అబ్బా నేను అడగవదినా, నువ్వే అడుగుపో.
అబ్బా నేను అడగ అబ్బా, నేను అడిగితే ఏదో ఒకటి సొల్లు చెప్పుకుంటాడు.
సరే మరి బిక్కువానికి ఫోన్ చేద్దామా?
చేద్దాం.
బిక్కువానికి ఫోన్ చేద్దాం, ఆడ వచ్చి అడుగుతాడు ఇక.
ఇప్పుడు ఎవరు ఫోన్ చేస్తారు? హలో దీపా,
ఒకసారి మా ఇంటికి రావా?
అత్తాను అత్తాను.
రారా గజ్జుకుక్క
Model model super model, హడల్ హడల్ గుండె దడల్, విన్నర్ విన్నర్ మోడల్ విన్నర్.
ఎందుకు రమ్మన్నారు పిన్ని?
అసలే టెన్షన్ తో ఉంటే వీడొకడు.
ఏం లేదురా, రేపు ఆదివారం కదా, ఏదన్నా బయటికి ఎంజాయ్ చేయడానికి పోదామని. మరి బాబాయ్ని అడుగుతావా?
పోదాం పోదాం, ఫుల్ ఎంజాయ్ చేద్దాం.
కురదనం పోలేదా?
అడుగుతా నేను.
తొందరగా పో, తొందరగా పో.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్.
ఏమైందిరా?
ఇప్పుడు అడుగుడు కరెక్ట్ కాదనుకుంటే నువ్వే వెళ్ళి అడుగు.
ఇక మీతో ఏ పని కాదు, ఇక నేనే పోయి అడుగుతావురా.
వచ్చిందండి వయ్యారి.
Facing the crowd, you're gonna hear my voice when I shout it out loud.
ఏమైంది పిల్ల, మీ అన్నని అడిగినావా?
ఏ నిజమే వదిన, ఇప్పుడు అడుగుడు కరెక్ట్ కాదు ఆడు అన్నట్టు.
ఏమైంది పిల్ల, ఏంది? నేను పోయి చూసత్తా.
పో.
వచ్చినావా? పేస్ట్గా నెల రోజులు అవుతుంది, మొత్తం అయిపోయింది. నేను తోముతానా తింటానా నాకు అర్థమవుతలేదు మీరు.
అవును నిజం, ఇప్పుడు అడిగితే కరెక్ట్ కాదు. నిజమే, ఇప్పుడు అడుగుడు కరెక్ట్ కాదు. ఇప్పుడు అడిగితే మన పని కథమే ఇక. అసలే కోపం మీద ఉన్నాడు.
ఏమనుకుంటే అన్ని అట్ట ఫ్లాప్ అయింది. ఇక్కడ ఏమున్నా పోంపా.
పోర్రి పోర్రిగా, మీ అన్న సంగతి తెలుసు కదా.
కేకున్న తింటావా మరి తేవల్ల?
ఆకలి అవుతుంది, తీసుకురా ఏదో ఒకటి తిందాం.
సరే తీసుకొస్తావు.
పాదం విడిచి ఎటు పోయెను భువనం, ఆద మరిచి ఎటు వెళ్ళెను గగనం, నింగి నేలపై లేకుండా మనమెక్కడు.
బా కేకు మంచిగా ఉన్నది, ఫ్రిడ్జ్లో పెట్టి ఎవరికి ఇంకో రెండు
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇక రెండు రోజులు కేక్ తిని బతుకుడైనా బువ్వలేదేం లేదు ఇక.
తినకుండా పారేస్తా ఫ్రిడ్జ్లో అటు కదా. తినకుండా పారేస్తా ఫ్రిడ్జ్లో అటు కదా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అబ్బో ఈడ వచ్చి ఈడ అత్త కేక్ మొత్తం తింటాడు. ఏదో ఒకటి పంపించాలి.
అరే రే రే పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం? ఏంటి మమ్మీ ఎవడీడు?
పిన్ని అన్న కేక్ తెచ్చిర్రా? కేక్ వాసన వస్తా అని.
కేకా? కేక్ ఎక్కడిదిరా ఇప్పుడు? కేక్ ఎక్కడిది? కేక్ కాదు ఏం లేదు, అదేదో కొడుగుడ్డు వాసన కావచ్చు.
కేక్ వాసన కోడిగుడ్డు వాసన తెలియదు నాకు.
మాకు తెలుసులేరా.
బాబు బాగా పిసినారు. సరే సరే.
ఛీ, గా పిల్లగానికి ఇత్తేందో మరీ ఇంత పిసినారు. ఛీ, నువ్వు మారో నీ పిసినారు లెక్కలు మారో.